హాయ్ అండి, నమస్కారం. ఈరోజు మీకు ప్రముఖ శివాలయాన్ని చూపిస్తున్నాను. ఈ శివాలయం ఒక్క రాత్రిలో దేవతలచే నిర్మించబడిన శివాలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం విజయనగరం జిల్లాలో దత్తిరాజేరు గ్రామంలో ఉంది. ఇక్కడ శివుడిని శ్రీ ఉమా భీమలింగేశ్వరుడిగా భక్తులు కొలుస్తారు. మనం ఇక్కడ శివుడితో పాటు మిగతా దేవతామూర్తులను కూడా దర్శించుకోవచ్చు. ఈ ఆలయం సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం నాటి ఆలయం. ఈ ఆలయం ఒక్క రాత్రిలో దేవతలచే నిర్మించబడిన శివాలయం. ఈ ఆలయంలో దేవతా ప్రతిష్ఠ అనేక మూర్తులని మనం దర్శించుకోవచ్చు. మనం ఆలయం దగ్గరికి వెళ్దాం. ఈ ఆలయంలో ముందుగా మనకి దేవతా ప్రతిష్ఠ వినాయకుడు దర్శనమిస్తున్నారు. ఈ స్వామితో పాటు గర్భాలయం వెనుక భాగంలో మనకి కుమారస్వామి వారు కూడా దర్శనమిస్తున్నారు. స్వామివారిని చూడండి. అలాగే మనకు వినాయకుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారితో పాటు అమ్మవారు కూడా ఆలయంలో దర్శనమిస్తున్నారు. ఈ ఆలయం స్థల పురాణం ప్రకారం సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం ఒక్క రాత్రిలో దేవతలచే నిర్మించబడిన ఆలయం ఇది. మనం లోపలికి వెళ్ళి శ్రీ ఉమా భీమలింగేశ్వర స్వామివారిని దర్శించుకుందాం. ఇక్కడ శివుణ్ణి శ్రీ ఉమా భీమలింగేశ్వర స్వామిగా కొలుస్తారు. అలాగే అమ్మవారిని ఉమాదేవిగా కొలుస్తారు. ఈ ఆలయాన్ని రాత్రి వేళలో దేవతలు నిర్మిస్తున్న సమయంలో సూర్యోదయం కావడంతో వారు ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించి తక్షణమే వదిలి వెళ్ళారని ఇక్కడ భక్తుల విశ్వాసం. అలాగే ఈ ఆలయంలో శివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుతారు. ఆలయం బయట మరో శివలింగాన్ని మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ స్వామివారికి మనం స్వహస్తాలతో అభిషేకం చేయవచ్చు. ఈ శివలింగం కాశీ నుంచి తీసుకువచ్చారు. మనం ఆలయం బయట ఈ శివలింగాన్ని చూడవచ్చు. ఈ ఆలయంలో మరో విశేషం ఏంటంటే శివరాత్రి రోజున గోపుర శిఖరం పైన అఖండ జ్యోతిని వెలిగిస్తారు. అఖండ జ్యోతి వెలిగించే సమయంలో ఆ ప్రమిదలో నూనె తరగకపోవటం స్వామివారి మహిమగా మనం చెప్పవచ్చు. ఈ అఖండ జ్యోతి దర్శనానికి ఈ గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల ఉండే గ్రామస్తులు వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుంటారు. చూశారు కదా దేవతా ప్రతిష్ఠ శివాలయాన్ని. మీరు కూడా ఈ ఆలయాన్ని తప్పక దర్శించుకోండి. మనం మరో ఆలయ దర్శనంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.